Montha తుఫాన్ ప్రభావంతో ఏపీ వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఏకధాటిగా కురుస్తున్న వానలతో వాగులు, వంకలు ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. కొన్ని ప్రాంతాల్లో కొండ చర్యలు విరిగిపడి రాకపోకలు నిలిచిపోయాయి. విస్తారంగా కురుస్తున్న వర్షాలతో పంటలు నీట మునిగాయి. ఆరుగాలం పండిన కష్టం నీటిపాలైందంటూ రైతులు కన్నీరు మున్నీరవుతున్నారు. తమను ప్రభుత్వమే ఆదుకోవాలని వేడుకుంటున్నారు. అల్లూరి జిల్లాలో విస్తారంగా కురుస్తున్న వర్షాలతో పాడేరు ఏజెన్సీలోని వాగులు, వంకలు పొంగిపొరులుతున్నాయి. మత్స్యగడ్డ ఉధృతంగా ప్రవహించడంతో నాలుగు పంచాయతీలకు రాకపోకలు నిలిచిపోయాయి. మంగళవారం రాత్రి నుంచి కురుస్తున్న భారీ వర్షాలకు వంతెన పైనుంచి వరద నీరు భారీగా ప్రవహిస్తోంది. కోడపల్లి, కిముడుపల్లి, కుంతర్ల, కించురు పంచాయతీలకు చెందిన సుమారు యాభై ఆరు గ్రామాల ప్రజలకు బాహ్య ప్రపంచంతో సంబంధాలు పూర్తిగా తెగిపోయాయి. ఎటువంటి ప్రమాదాలు సంభవించకుండా వాగు దగ్గర బారిగేట్లు వేసి పోలీసులు పహారా కాస్తున్నారు. అల్లూరి సీతారామరాజు జిల్లా చింతూరు ఏజెన్సీలో మొంథా తుఫాను ప్రభావంతో చింతూరు, కూనవరం, విఆర్పురం, ఏటపాక మండలాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తున్నాయి. దీంతో అధికారులు అప్రమత్తమయ్యారు. తుఫాను ప్రభావిత ప్రాంత ప్రజలకు చింతూరు ఐటీడీఏ పీఓ శుభం నౌక్వాల్ కీలక హెచ్చరికలు జారీ చేశారు. చింతూరు ఘాట్ రోడ్లో భారీ వాహనాలు, బస్సులు, వాహనాల రాకపోకలు తాత్కాలికంగా నిలిపివేశారు. పాపికొండలు బోటింగ్, పొల్లూరు జలపాతం దగ్గర పర్యాటకులను నిలిపివేస్తున్నట్లు ఐటీడీఏ పీఓ తెలిపారు. శబరి, గోదావరి నదులలో చేపల వేటను నిలిపివేస్తూ ఉత్తర్వులు జారీ చేశారు అధికారులు. కృష్ణా జిల్లా అవనిగడ్డ నియోజకవర్గంలో మొంథా తుఫాన్ తీవ్ర నష్టాన్ని మిగిల్చింది. ఈదురుగాలులు, వర్ష భీభత్సంతో వరి చేలు, పలు వాణిజ్య పంటలు పూర్తిగా దెబ్బతిన్నాయి. చేతికొచ్చిన పంట నీటిపాలు కావడంతో రైతులు లబోదిబోమంటున్నారు. తమను ప్రభుత్వమే ఆదుకోవాలని రైతులు వేడుకుంటున్నారు.
అల్లూరి జిల్లా అనంతగిరి మండలంలో కురుస్తున్న భారీ వర్షాలతో గెడ్డలు ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. కొండ చర్యలు విరిగిపడడంతో పాటు భారీ వర్షాలతో నేల కొరుగుతున్నాయి. లంగుపార్తి నిమ్మలపాడు రహదారిలో బండరాళ్లు జారిపడ్డాయి. దీంతో డెబ్బై మూడు గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. అలాగే భీంపోల్ కల్వర్ట్ దగ్గర భారీ వృక్షం రోడ్డుకు అడ్డంగా పడిపోయింది. కృష్ణా జిల్లా మచిలీపట్నం విద్యుత్ అధికారులతో ఆ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ సమీక్ష నిర్వహించారు. తుపాను ప్రభావంపై అధికారులను అడిగి తెలుసుకున్నారు. సహాయక చర్యలను ముమ్మరం చేయాలని ఆదేశించారు. మచిలీపట్నంలో గాలులు ఎక్కువగా వీయడంతో విద్యుత్ సరఫరాకు అంతరాయం కలిగింది. ప్రమాదాల నివారణలో భాగంగా కొన్ని ప్రాంతాల్లో విద్యుత్ సరఫరా నిలిపివేశామని మంత్రికి విద్యుత్ శాఖ అధికారులు తెలియజేశారు. మోంథా తుఫాన్ ప్రభావంతో పరుచూరు మండలం అతలాకుతలమైంది. ఎగువ ప్రాంతాల్లో కురిసిన వర్షపు నీరు పరుచూరును చుట్టుముట్టింది. గ్రామాల వద్ద రహదారులు నీట మునిగి రాకపోకలు పూర్తిగా నిలిచిపోయాయి. పరుచూరు ఎంఆర్ఓ కార్యాలయంలోకి నీరు చేరి పరిపాలన పనులు నిలిచిపోయాయి. ఉప్పుటూరు మార్గం నీటితో నిండిపోవడంతో ఎన్డీఆర్ఎఫ్ బృందాలు రంగంలోకి దిగింది. చిక్కుకుపోయిన వారిని సురక్షిత ప్రాంతాలకు తరలిస్తూ సహాయక చర్యలు చేపట్టాయి. కలెక్టర్ వినోద్ కుమార్ పరుచూరు ప్రాంతాన్ని పర్యవేక్షించారు. జాతీయ రహదారి వద్ద గండులు కొట్టి వర్షపు నీరు మళ్లించేందుకు చర్యలు చేపట్టాలని సూచించారు.